Hello friends, welcome back to our channel. మనం ఎకానమీలో భాగంగా బేసిక్స్ ఆఫ్ ఎకానమీ టర్మినాలజీలో భాగంగా కొన్ని వర్డ్స్ డిస్కస్ చేసుకుంటున్నాం కదా డెఫినేషన్కి సంబంధించి. ఈ బేసిక్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే మనం చాప్టర్స్ అనేవి ఈజీగా నేర్చుకోవచ్చు. సో వాటికి సంబంధించి కొన్ని డెఫినేషన్స్ చూద్దాము. గ్రోత్, వృద్ధి అంటే ఏంటో చూద్దాము. ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల ఉత్పత్తిలో వచ్చే మార్పులను వృద్ధి అంటారు. ఇది దీర్ఘకాలికంగా వాస్తవ తలసరి ఆదాయంలో వచ్చే పెరుగుదల లేదా మార్పును గ్రోత్, వృద్ధి అని పిలుస్తారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఆర్థిక వ్యవస్థ అంటే మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఆర్థిక వ్యవస్థ అంటే ఈ వస్తు సేవలు ఏ విధంగా జరుగుతాయి, వినియోగం ఎలా ఉంటుంది అనే ఆర్థిక కార్యకలాపాలను ఒక ప్రాంతానికి లేదా దేశానికి వర్తింపజేసేదాన్ని ఆర్థిక వ్యవస్థ అంటారు అని మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇక్కడ వృద్ధి అంటే ఆ ఆర్థిక వ్యవస్థలో వస్తు సేవల ఉత్పత్తిలో వచ్చే మార్పును అంటే డిఫరెన్స్, చేంజ్ను వృద్ధి అని పిలుస్తారు. నెక్స్ట్ అభివృద్ధి గురించి తెలుసుకుందాం. అభివృద్ధి అంటే డెవలప్మెంట్. వస్తు సేవల ఉత్పత్తిలో మార్పులతో పాటు గుణాత్మక, వ్యవస్థాపక మరియు సాంకేతిక వస్తువుల మార్పులను అభివృద్ధి అంటారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వృద్ధి అంటే జస్ట్ పెరుగుదల అని గుర్తుంచుకోండి. అలాగే అభివృద్ధి అంటే పెరుగుదలతో పాటు ఈ వస్తు సేవల ఉత్పత్తిలో మార్పులు పెరుగుదలతో పాటు గుణాత్మక, వ్యవస్థాపక, సాంకేతిక మార్పులను అభివృద్ధి అంటారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఇది మనకు ఎకానమీలో భాగంగా సెక్షన్ 3లో ఈ వృద్ధి అభివృద్ధికి సంబంధించి ఒక చాప్టర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బేసిక్ డెఫినేషన్స్ తెలిస్తే అది మనం ఈజీగా చాప్టర్ తెలుసుకోవచ్చు. సో వృద్ధి అభివృద్ధికి గల తేడాలు ఏంటంటే, అభివృద్ధి అంటే అభివృద్ధిలో వృద్ధి ఉంటుంది, వృద్ధిలో అభివృద్ధి ఉండదు. అంటే డెవలప్మెంట్లో గ్రోత్ అనేది ఉంటుంది. డెవలప్మెంట్ అంటే గ్రోత్ ప్లస్ పురోగాత్మక మార్పులు. అలాగే growth plus technical and qualitative చేంజెస్ను development అని పిలుస్తారు. వృద్ధి అంటే వృద్ధి ప్లస్ పేదవారికి అనుగుణంగా వనరుల పునర్పంపిణీని అభివృద్ధి అని పిలుస్తారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, వృద్ధి అంటే ఆర్థిక వ్యవస్థలో వచ్చే వస్తు సేవల ఉత్పత్తిలో మార్పులను వృద్ధి అని పిలుస్తారు. అలాగే ఆ వస్తు సేవల ఉత్పత్తిలో మార్పులతో పాటు గుణాత్మక, వ్యవస్థాపక అలాగే సాంకేతిక మార్పులను అభివృద్ధి అని పిలుస్తారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అభివృద్ధిలో వృద్ధిలో కొన్ని చేంజెస్ చూస్తే ఇక్కడ వృద్ధిలో పంపిణీ అనేది ఉండదు, అభివృద్ధిలో పంపిణీ అనేది ఉంటుంది. పంపిణీ అంటే మనం డిస్కస్ చేసుకున్నాం కదా, ఉత్పత్తి కారకాలకు సంబంధించి. అంటే ఉత్పత్తి కారకాల ప్రతిఫలాలు, ఫ్యాక్టర్ కాస్ట్స్ ఉంటాయి కదా, బాటకం, వేతకం, వడ్డీ లాభం అలాంటివి. అభివృద్ధిలో పంపిణీ అనేది ఉంటుంది, వృద్ధిలో పంపిణీ అనేది ఉండదని గుర్తుంచుకోండి. అలాగే ఈ వృద్ధి కావాలంటే ప్రభుత్వ ప్రమేయం అవసరం లేదు, ఎందుకంటే జస్ట్ మార్పులే కదా, ఉత్పత్తిలో మార్పులు కాబట్టి ఈ వృద్ధికి ప్రభుత్వ ప్రమేయం అవసరం లేదు. అలాగే అభివృద్ధికి ప్రభుత్వ ప్రమేయం అవసరం అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు గుణాత్మక, వ్యవస్థాపక, సాంకేతిక అంటే టెక్నికల్ చేంజెస్ రావాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ప్రమేయం అవసరం ఉండాలి కదా. సో అభివృద్ధిలో ప్రభుత్వ ప్రమేయం అవసరం, వృద్ధిలో అవసరం లేదు. అలాగే వృద్ధి అనేది డెవలప్డ్ కంట్రీస్, అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించింది. అభివృద్ధి అంటే డెవలపింగ్ కంట్రీస్, అభివృద్ధి చెందుతున్న కంట్రీస్కు సంబంధించింది అని గుర్తుంచుకోండి. అంటే మన ఇండియా అనేది ఒక అభివృద్ధి చెందుతున్న దేశం అని గుర్తుంచుకోండి.
ఇది వృద్ధి అనేది సంకుచితమైనది, అంటే జస్ట్ వస్తు సేవల యొక్క మార్పులే కాబట్టి సంకుచితమైనది అని గుర్తుంచుకోండి. అలాగే అభివృద్ధి అనేది బ్రాడ్ కాన్సెప్ట్. బ్రాడ్ కాన్సెప్ట్ అంటే విశాలమైనది. అలాగే దీనికి సంబంధించి సాంకేతిక చేంజెస్ కాబట్టి విశాలమైనది అని గుర్తుంచుకోండి. అంటే ఏ విధంగా పేదవారికి అవసరాలు ఉంటాయో వాటికి సంబంధించింది కాబట్టి అభివృద్ధి అని పిలుస్తారని గుర్తుంచుకోండి. వృద్ధి అనేది ఒక సంకుచితమైన భావన, అలాగే అభివృద్ధి అనేది విశాలమైన భావన అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ సమ్మిళిత వృద్ధి, ఇంక్లూజివ్ గ్రోత్ అని పిలుస్తారు దీన్నే. ఇంక్లూజివ్ గ్రోత్ అంటే ఏంటో తెలుసుకుందాము. అభివృద్ధిలో వెనుకబడిన అన్ని వర్గాల వారిని భాగస్వామ్యం చేయడాన్ని సమ్మిళిత వృద్ధి అని పిలుస్తారు. అంటే సమ్మిళిత వృద్ధి అంటే డెవలప్మెంట్లో భాగంగా వెనుకబడిన అన్ని వర్గాల వారికి భాగస్వామ్యం చేయడం. SC, ST, BC, minority, women లాంటి వెనుకబడిన అన్ని వర్గాల వారిని భాగస్వామ్యం చేయడాన్ని సమ్మిళిత వృద్ధి అని పిలుస్తారు. ఈ సమ్మిళిత వృద్ధికి సంబంధించి పంచవర్ష ప్రణాళిక, 11వ పంచవర్ష ప్రణాళికలో సమ్మిళిత వృద్ధి అనేది లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. 2007 నుంచి 2012కు సంబంధించి 11వ పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యం ఏంటంటే సమ్మిళిత వృద్ధి అని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సమ్మిళిత వృద్ధి అంటే అభివృద్ధిలో వెనుకబడిన అన్ని వర్గాల వారిని భాగస్వామ్యం చేయడం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, సుస్థిర అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్. దీన్నే నిలకడగల అభివృద్ధి లేదా కొనసాగించగలిగే అభివృద్ధి అని పిలుస్తారు. ఇదన్నీ 12వ పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. 12వ పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యం ఏంటంటే సుస్థిర అభివృద్ధి అని గుర్తుంచుకోండి. 1980లో IUCN వారు వరల్డ్ కన్జర్వేషన్ స్ట్రాటజీలో భాగంగా మొట్టమొదటిసారిగా ఈ సుస్థిరాభివృద్ధి అనే భావనను ఉపయోగించడం జరిగింది అని గుర్తుంచుకోండి. అలాగే 1983లో UNO వారు బ్రంట్లాండ్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సుస్థిరాభివృద్ధికి సంబంధించి 1983లో UNO వారు బ్రంట్లాండ్ కమిషన్ ఏర్పాటు చేయడంతో 1987లో అది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సస్టైనబుల్ డెవలప్మెంట్కి ఒక ప్రామాణిక డెఫినేషన్ ఇచ్చింది. ఏది ప్రామాణిక డెఫినేషన్ ఇచ్చింది అంటే 1983లో భాగంగా బ్రంట్లాండ్ కమిషన్ ఏర్పాటు చేస్తే అది 1987లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ బ్రంట్లాండ్ కమిషన్ అనేది సుస్థిరాభివృద్ధికి ఒక ప్రామాణికమైన నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. అదేంటంటే భవిష్యత్తు తరాల వారు తీర్చుకునే అవసరాలకు దెబ్బతీయకుండా ప్రస్తుత తరాల వారి అవసరాలను తీర్చుకోవడాన్ని సుస్థిరాభివృద్ధి అంటారని ఒక డెఫినేషన్ ఇవ్వడం జరిగింది 1987లో బ్రంట్లాండ్ కమిషన్. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇది గ్రూప్ 2లో ప్రీవియస్ క్వశ్చన్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. బ్రంట్లాండ్ కమిషన్ గురించి క్వశ్చన్స్ రావడం జరిగింది ప్రీవియస్ ఎగ్జామ్స్. ఫ్యూచర్ నీడ్స్ని దెబ్బతీయకుండా, అంటే ఫ్యూచర్లో వచ్చే అవసరాలను దెబ్బతీయకుండా ప్రజెంట్ ఉన్న నీడ్స్ని తీర్చుకోవడం, ప్రజెంట్ ఉన్న అవసరాలను తీర్చుకోవడాన్ని సుస్థిర అభివృద్ధి అంటారని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్.